ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త జియో సంబంధించి దీపావళికి బంపర్ ఆఫర్ అన్నమాట. 4 నెలల రీఛార్జ్ కేవలం 369 రూపాయలకే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇచ్చి సందర్భంగా కంపెనీలకు సరసమైనటువంటి ధర జియో భారత్ ఫోన్లు విడుదల చేసిందనమాట. ఇందులో వచ్చేసి ఈ 4G కనుక ఫోన్లు 699 నుండి అందుబాటులోకి అయితే వస్తున్నాయి అనమాట. ప్రస్తుతం 2Gని ఉపయోగిస్తున్నటువంటి 1 కోటి 10 మిలియన్ల మంది అయితే వినియోగదారులు 5Gకి మార్చాలని జియో లక్ష్యంగా పెట్టుకుందనమాట. అత్యల్ప నెలవారీ ప్లాన్లు ప్రవేశపెట్టడంతో జియో భారత్ అనేది V4 model ప్రాచుర్యంలో అయితే పొందిందనమాట. ఇక్కడ వచ్చేసి 38% వరకు ఆదా చేసుకోండి. జియో భారత్ ఫోన్లు వినియోగదారుల కోసం కనీసం ఆకర్షణీయమైనటువంటి ప్లాన్లను అనేది అందిస్తుందన్నమాట. దీంట్లో 123 రూపాయలకు మీరు 14 GB data, అపరిమితమైనటువంటి వాయిస్ కాల్ను 28 రోజుల పాటు అయితే పొందుతారనమాట. అదేవిధంగా ఇక్కడ ఇతర టెలికాం ప్రొవైడర్లు లాంటివి ప్లాన్లు ధర దాదాపు 199 రూపాయలు. దీని ద్వారా వచ్చేసి వినియోగదారులు 38% వరకు ఆదా చేసుకునేటువంటి వెసులుబాటు అయితే ఉందన్నమాట. అదేవిధంగా దీపావళి సందర్భంగా కలిసి రీఛార్జ్ చేసుకునే వారందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఆఫర్ అందరికీ కాదని మనం గుర్తుంచుకోవాలి. కేవలం జియో ఫోన్ వాడుతున్న వారికి మాత్రమే వర్తిస్తుందన్నమాట. మీరు 3 నెలలు కలిపి 369 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే మీకు ఒక నెల సర్వీస్ కూడా ఫ్రీగా ఉచితంగా అయితే వస్తుంది. కాబట్టి మొత్తం 4 నెలలు అవుతుంది. సో మీరు ఆ 369 రూపాయలు 4 నెలల పాటు సేవలను ఉచితంగా పొందవచ్చు. దీంట్లో కనీస దీని ధర నెలకు 92 రూపాయలు మాత్రమే పడుతుందన్నమాట. ఈ ప్లాన్ వార్షిక ప్రతిపాదన ఇక 1234కి అందుబాటులో అయితే ఉంటుంది. కాబట్టి సరసమైన ఇంటర్నెట్తో పాటు జియో భారత్ ఫోన్లు వినోదం, రోజువారీ అవసరాలు ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్, జియో స్నాప్ అదేవిధంగా ద్వారా 80 మిలియన్ల పాటు అంటే పాటలు కావచ్చు, జియో టీవీ 600 కంటే ఎక్కువ టీవీ ఛానల్ అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రీగా వీక్షించవచ్చు. జియో పేని కూడా ఉపయోగించి సులభంగా యూపీఐ లావాదేవీలు కూడా చేసుకోవచ్చు. కంపెనీ వ్యవస్థాపకులు వ్యాపారస్తుల కోసం ఉచితంగా జియో పే సౌండ్ బాక్స్ను కూడా అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క గుడ్నెస్ అని చెప్పుకోవచ్చు అనమాట. దీపావళి కానుకగా ఆకర్షణీయమైనటువంటి ఒక ప్లాన్ అయితే.